Hello everyone, welcome to RFocus Media. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో IT minister ఉన్న ఆయన, ఆయన పేరు అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్. ఆయన ఆంధ్రప్రదేశ్ ఏ- ఏమైనా చేసిండంటే ఆయన ఏం చేయలే. ఆయన సామెతలు చెప్తుండే, కోడి గుడ్డు పెట్టింది, గుడ్డు పొదగాలి, పెట్టినాక మేము పెట్టం తయారు చేస్తున్నాం అని చెప్పి ఏవైతే పబ్లిక్ని పిచ్చోళ్ళు చేయడానికి ఏవైతే మాటలు మాట్లాడాలో అన్ని మాటలు మాట్లాడిండు ఆయన. నోరు అంటే అది కనీసం ఒక IT minister ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలన్న అవగాహన కూడా లేకుండా ఆయన ప్రెస్ ముంగట కానీ మీడియా ముంగట కానీ ఎవరు ఏది అడిగితే మైక్ కనబడితే చాలు, ఈ కోడి కోడి గుడ్డు, గుడ్డు పొదగాలి, పొదిగినాక పెట్ట పెట్టాలి, పెట్ట పెట్టినాక పిల్లలు పెట్టాలి అని చెప్పి నోటికి అడ్డమైన సామెతలు వస్తే అడ్డమైన సామెతలు మాట్లాడిండు. ఏ స్టేట్లో అయినా సరే అయినా ఏ IT minister అని ఇట్లా మాట్లాడిండు? ఎవరైనా చూసారు ఇట్లా మాట్లాడడానికి ఒక IT minister అనేటోడు? నీతోనైతేనేమో అభివృద్ధి అయితే అని చెప్పాలి, పరిశ్రమలు వస్తాయని చెప్పాలి, లేకపోతే లేదు. రాకపోయిన కారణం అయితే చెప్పేసి అంతే, మా గవర్నమెంట్తో అయితే లేదు, మా గవర్నమెంట్ ఉన్న రోజులు రావని చెప్పి చెప్పాలి. కానీ అట్లా కాదు, ఈయన ఈయన ఉదాహరణలు చెప్తుండే. వీళ్ళు ఒకటి ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు ఆంధ్రాలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండేటప్పుడు ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు. ఆ ఈవెంట్లో ఇన్ ఇన్వెస్ట్మెంట్లను అట్రాక్ట్ చేయడానికి అని చెప్పేసి ఒక కండక్ట్ చేశారు ఒక ఈవెంట్ పెద్దది. దానిలో ఇన్వెస్టర్స్ అందరూ ఎవరంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఎవరైతే పనిచేస్తున్నానో, వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సూట్లు కొనిచ్చి, వాళ్ళకి ఒక బ్యాగులు ఇచ్చేసి, వాళ్ళకి ఒక కాస్ట్లీ గ్లాసెస్ ఇచ్చేసి, వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నారు అన్న కాడికి అసలు ఏది అంటే పబ్లిక్ని పిచ్చోళ్ళని చేయడానికే ఏం పనులు చేయాలి అన్ని పనులు చేసిర్రు వీళ్ళు. విశాఖపట్నం రాజధాని అని చెప్పి ఒకటి పెట్టి, క్యాపిటల్ అని చెప్పి ఒకటి పెట్టి, ఆ విశాఖపట్నం ఇన్వెస్ట్మెంటర్ల కోసం అని చెప్పేసి ఒకటి మేము చేసి ఆ అంత దరిద్రం అంటే ఆ ఈవెంట్లో తిండి కోసం కొట్టుకురు అందరూ. కనీసం వచ్చిన వాళ్ళకి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా తిండి పెట్టలేరు, తిండి కోసం కొట్టుకురు. ఆ వీడియోలన్నీ పెట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు సిగ్గు పోతుంది అంతా. అటువంటి అమర్నాథ్ అటువంటి ఏవైతే పబ్లిక్ని పిచ్చోలు చేయనీకే కావాల్సిన స్ట్రాటజీలు ఉన్నాయో ఆ అమర్నాథ్ ఇవాళ కూటమి ప్రభుత్వం కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, నారా లోకేష్ గారి కోసం మాట్లాడుతున్నాను. ఈయన కనుక నారా లోకేష్ గారిని ట్రోల్ చేయడం మొదలు పెడితే నారా లోకేష్ గారు ఏమై ఏమైపోతాడు అని మాటలు మాట్లాడుతున్నాను. దేన్ని ట్రోల్ చేస్తావు నువ్వు నారా లోకేష్ గారిని? నారా లోకేష్ గారు విశాఖపట్నంకి ఐటీని తీసుకొస్తున్నందుక, గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చినందుక, కాగ్నిజెంట్ని తీసుకొచ్చినందుక, టీసీఎస్ని తీసుకొచ్చినందుక, లూలుమాల్ని తీసుకొచ్చినందుక దేనికి దేనికి మాట్లాడుతావు నువ్వు నారా లోకేష్ గారి గురించి? నీలా నోటుకొచ్చిన అటువంటి సామెతలు ఏం చెప్తలేరు నారా లోకేష్ గారు. గుడివాడ అమర్నాథ్ గారు IT మినిస్టర్గా ఆయన IT కోసమే మాట్లాడాలి. ఆయన ఆయన మినిస్టర్ ఉన్నప్పుడు ఏం మాట్లాడిండు మనందరికీ తెలిసిందే. అది పెద్ద ట్రోల్ అయింది. ఎంత ట్రోల్ అంటే అసలు ఇంకా ఆయన కాబట్టి ఇంకా నయం తట్టుకున్నాను నిలబడ్డాడు, కానీ వేరే ఎవడైనా సరే కూడా సిగ్గుతోనే తలదించుకుంటుండే ఖచ్చితంగా ఆ ట్రోల్స్ చూసి. అటువంటి ట్రోల్స్ వచ్చినాయి ఆ మధ్య. అధికారం ఉన్నప్పుడు ప్రజల్ని చేయాల్సిన పనుల్ని గాలికి వదిలేసి వీడికి వచ్చి ఆయన తెలంగాణకు వచ్చి కార్ రేసింగ్లో పాల్గొన్నాను కేటీఆర్ గారితో.
ఆయన అన్ని IT minister Andhra Pradesh చేయాల్సిన ఓకే, వీడికి వచ్చి కార్ రేసింగ్లో పాల్గొనవచ్చు. ఎప్పుడు పాల్గొనాలైనా ఆంధ్రప్రదేశ్లో ఆయన పదవికి ఆయన మినిస్టర్ ఏదైతే ఉందో దానికి అన్ని న్యాయంగా చేసి అప్పుడు ఈయన తెలంగాణలో వచ్చి ఎంజాయ్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ని గాలికి వదిలేసి అడ్డమైన సామెతలన్నీ చెప్పుకుంటా ఈయన వచ్చి ఇప్పుడు నారా లోకేష్ గారి కోసం మాట్లాడుతున్నాను నేను. కూటమి ప్రభుత్వం కోసం కానీ నారా లోకేష్ గారి కోసం కానీ ఎవ్వరూ మాట్లాడే హక్కు అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరికీ లేదు. ఎందుకంటే నారా లోకేష్ గారు ఎవరిని బూతులు తిడతలేడు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఎవరైతే బూతులే ఇంకా నో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారంటే బూతులు అవతల మీద రెచ్చిపోయి మాటలు మాట్లాడాడు అధికారం ఉందన్న అహంకారంతో. ప్రజల అధికారం మీకు రాష్ట్రాన్ని బాగు చేయమనిస్తే మీరు రాష్ట్రాన్ని గాలికి వదిలేసి రాష్ట్రాన్ని మధ్య మొత్తం ఒక లిక్కర్ స్కామ్ అంతా చేసి నా నాణ్యత లేని మద్యాన్ని ఇచ్చి అబద్ధాలు చెప్పి అడ్డగోలుగా హామీలు ఇచ్చి మళ్ళీ నైంటీ నైన్ పర్సెంట్ మేము మా మేనిఫెస్టో ఫిల్ చేసినామని చెప్పి రోజా గారు వచ్చి మాట్లాడతారు. అమర్నాథ్ రెడ్డి గారు, రోజా గారు ప్రెస్ మీట్ పెట్టారంటే రాష్ట్రం కోసం పెట్టిరా, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమైనా పెట్టిరా, ప్రజల కోసం పెట్టిరంటే ఏముండదు. నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పెద్ద చంద్రబాబు నాయుడు గారిని ఇలా ముగ్గురిని తిట్టనీకి వీళ్ళు ప్రెస్ మీట్ పెడుతుండే తప్ప వీళ్ళు రాష్ట్రం కోసం కానీ, రాష్ట్ర ప్రయోజనాల కోసం కానీ, ప్రజల అవసరాల కోసం కానీ ఒక్కనాడు ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు, ఒక ముచ్చట చెప్పింది లేదు. వీళ్ళు ఇవాళ వచ్చి కుటుంబ ప్రభుత్వం కోసం మాట్లాడుతారు. కుటుంబ ప్రభుత్వం వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎన్ని గానం చేసింది, ఎన్ని చేసింది చెప్పుకుంటూ పోతే అసలు వీళ్ళు ఐదేళ్ళు వీళ్ళకి పదేళ్ళు ఇచ్చినా సరే కూడా వీళ్ళు వన్ కూటమి ప్రభుత్వం వన్ ఇయర్లో చేసిన పనులు వీళ్ళు చేయకపోతుండే. మీరు గుర్తుపెట్టుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, కూటమి ప్రభుత్వం నారా లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు ఏదైతే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేసిరో వీళ్ళకు పదేళ్ళు టైం ఇచ్చినా సరే కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేసిన పనులు చేయకపోతుండే. ఇప్పుడు చూడండి వైజాగ్ ఎట్లా ఎట్లా అసలు వైజాగ్ రూపురేఖలు మారిపోయినాయి మొత్తం. ఇప్పుడు ఒక మినిస్టర్కి కావాల్సిన లక్షణాలు అయ్యి ఒక ప్రాంతాన్ని ఎలివేట్ చేయాలి, ఒక ప్రాంతానికి ఇన్వెస్ట్మెంట్లు అట్రాక్ట్ చేయాలంటే ఏమేమి క్వాలిటీస్ కావాలో నారా లోకేష్ గారిని చూసి కనీసం నేర్చుకోండి. మీరు ఇప్పటికైనా సరే తెలుసుకోండి. మీరు మళ్ళీ మినిస్టర్ అయ్యేది లేదు, మీరు చేసేది లేదు. అది ప్రజలకి మీకు అందరికీ క్లారిటీ ఉంది. అది అది మీరు గెలుస్తారా లేదనేది అది కాలం డిసైడ్ చేస్తుంది, ప్రజలు డిసైడ్ చేస్తారు. మీరు ఒకవేళ కనుక ఒక మినిస్టర్ ఏమేమి చేయాలో, ఒక మినిస్టర్ ఎట్లుండాలో, ఒక మినిస్టర్ ఎట్లా మాట్లాడాలో, ఒక మినిస్టర్ ఎట్లుండాలో అనేది మీకు తెలవాలంటే నారా లోకేష్ గారిని ఎగ్జాంపుల్గా తీసుకోండి. అధికారం ఉన్నా ఎక్కడ అహంకారం లేకుండా చాలా పద్ధతిగా ఒక మంచి డిసిప్లైన్తోని ఎవరితో ఎట్లా మాట్లాడాలి. ఒక IT మినిస్టర్గానే కాదు, ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా చేస్తుండు. రెండు బ్యాలెన్స్ చేసుకుంటా అక్కడ అది ఇక్కడ ఇది కొత్త కొత్త సంస్కరణలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే అవసరమో అన్ని కష్టపడుతుంటే నువ్వు వచ్చి ట్రో నన్ను ట్రోల్ చేసినట్టు కనుక నేను నారా లోకేష్ గారిని ట్రోల్ చేస్తే ఏమైపోతాడని మాటలు మాట్లాడతావా? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే నీకున్న ఆయనతన్నా ఏమైనా ఉంటుంది? నీకు ఇన్ఫోసిస్ నువ్వు తీసుకొచ్చినావా? మీకు అంటే ఏం చెప్పినా సరే ప్రజలు నమ్ముతారు. మీరు చెప్పిన అడ్డమైన అబద్ధాలు భరించలేకనే మీకు ఆ పదకొండు సీట్లు ఇచ్చి మీ అవసరం లేదని చెప్పి ప్రజలు డిసైడ్ చేసినా కూడా మీలో కొంచెం కూడా మార్పు లేకుండా అవే అబద్ధాలు, అవే నోటుకొచ్చిన మాటలు, అవే బరితెగించిన మాటలు అంతే.
ఒక్కడన్నా కనీసం ప్రజల కోసం ఒక్కడన్నా ఇప్పటిదాకా ఎవడన్నా ప్రజల కోసం ఒక్కడన్నా మాట్లాడినా? ఇప్పటిదాకా ప్రజల కోసం ఒక్కడు మాట్లాడింది లేదు. మాట్లాడే అవకాశం కూడా కుటుంబ ప్రభుత్వం మీలేదు మీకు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందే చెప్పిండు టూ పాయింట్ జీరో రాజకీయాలు ఎట్లుంటాయి అన్నది, అది ఇప్పుడు నీకు క్లియర్గా కనిపిస్తుంది మీకు. మీరు ఏదో అధికారం ఉందని చెప్పి అసలు ఒక నువ్వేనే కాదు, కొడాలని కావచ్చు, పేరునాని కావచ్చు, మంత్రి పదవులు ఎవరైతే ఉన్నారో వా మీకు మంత్రి పదవి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇచ్చారో కూడా తెలియదు మీకు. మీకు మంత్రి పదవి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చారా, లేకపోతే మీ శాఖల మంచిగా మీకు ఏదైతే మంత్రి శాఖ ఇచ్చారో ఆ శాఖల అభివృద్ధి చేసి మంచి చేయాలని ప్రజల కోసం ఇచ్చారా, లేకపోతే నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి ఇచ్చారో అర్థం కాకుండా ఉంది మీరు ఉన్నన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఆ ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ బాగుపడింది. ఆంధ్రప్రదేశ్ కొత్త రోడ్లు వచ్చినాయి, ఒక్కొక్కరు నాలుగు వేల పింఛన్ వచ్చింది, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, ఉద్యోగాలు వచ్చినాయి, మహిళలందరికీ ఫ్రీగా బస్సు వచ్చింది, రైతులందరికీ రైతు ఇరవై వేలు జమ అవుతున్నాయి అకౌంట్లో. ఏమేమి కావాలో సంక్షేమం, ఏమేమి కావాలో అభివృద్ధి అన్నీ ఇట్లా రెండు మంచి రెండు ఎడ్లు ఎట్లుంటే రెండు జోడెద్దులు అట్లా పోతున్నాయి. మంచి సంక్షేమం ఒక దిక్కించి, అభివృద్ధి ఎక్కువ దిక్కించి. మీరు ఉన్న రోజులు ఏం చేశారంటే ఏం లేదు, మూడు రాజధానులు అంట మళ్ళీ. ప్రజలకి ప్రజల్ని ఎట్లా కన్ఫ్యూజ్ చేయాలనో, ఎట్లా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనో మిమ్మల్ని చూసి మాత్రం నేర్చుకోవచ్చు. ఎట్లా పార్టీ నాశనం అయిపోవాలి, ఎట్లా అంత ఘోరంగా ఓడిపోవాలని కూడా మిమ్మల్ని చూసి నేర్చుకోవచ్చు ఎవరైనా సరే. ప్రతి ఒక్కటి లెసన్ అంతే. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎప్పుడన్నా సరే కూడా అర్థం కావాలి, నా చంద్రబాబు నాయుడు గారి విజనరీ ఏందన్నది, నారా లోకేష్ గారి కష్టం ఏందన్నది, పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏందన్నది మీకు ఇప్పటికన్నా తెలుసుకుంటే మీకు రానున్న రోజుల్లో ఒక హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై లాంటి రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో చాలా సిటీలు వస్తాయి. తెలంగాణకి హైదరాబాద్ ఎట్లనో ఆంధ్రప్రదేశ్కి అమరావతి, వైజాగ్, ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క సిటీ లాగా చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలని ఒక మంచి కాన్సెప్ట్తో పోతుంది. కాబట్టి మీరు ఎప్పటికైనా సరే కూడా ఆలోచించి ఇంకా పొరపాటును కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మీరు ఓటేస్తే ఇంకా మీ బతుకులు మీరు నాశనం చేసుకున్నట్టే, మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఇంత పెద్ద గూగుల్ అమెరికా తర్వాత ఇండియాలో వేరే కంట్రీలో ఏదైనా ఉంది గూగుల్ డేటా సెంటర్ అంటే అది ఇండియా విశాఖపట్నంలో. ఇది కనుక నిజంగా దాని గురించి ఇప్పుడు తెలియదు చాలామందికి. అది రేపు పొద్దున్న పెద్ద అదంతా ఎస్టాబ్లిష్ అయ్యి ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది ఆ గూగుల్ గొప్పతనం ఏందన్నది, నారా లోకేష్ గారి కష్టం ఏందన్నది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.